తిరుపతి జిల్లా బాకరాపేట పోలీస్ స్టేషన్ నందు కిడ్నాప్ కేసును పోలీసులు ఛేదించారు చిన్నగొట్టిగల్లు మండలం చెరువు ముందరపల్లి గ్రామానికి చెందిన జంగం భాస్కర్ను నకిలీ తుపాకీని చూసి కిడ్నాప్ చేశారు బాధితుడు భాస్కర్ ఫోన్తో తన కుమారుడు రెడ్డి కిరణ్ కు ఫోన్ చేసి ఐదు కోట్ల రూపాయలు డిమాండ్ చేశారు అంత మొత్తం కుదరకపోవడంతో కోటిన్నర ఇవ్వాలని లేదంటే జంగం భాస్కర్ ను చంపుతామని బెదిరించారు దీంతో బాధితులు పోలీసులను ఆశ్రయించే విషయాన్ని వివరించారు రంగంలోకి దిగిన పోలీసులు చాకచక్యంగా నలుగురు కిడ్నాపర్లను అదుపులోకి తీసుకుని భాస్కర్ ను రక్షించారు రిజిస్టర్ చేయించి తర్వాత బాక్రాపేటకి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది అప్పటికప్పుడే మా ఎస్బి ఇన్స్పెక్టర్ని సైబర్ ఇన్స్పెక్టర్ని లోకల్ ఇన్స్పెక్టర్ని అలర్ట్ చేసి వెరిఫై చేసినప్పుడు టెక్నికల్గా అన్నీ కుర్రాబుడు చేసిన తర్వాత వీళ్ళు నలుగురు వ్యక్తులు కలిసి చాలా కాలంగా అతని మీద ఒక అబ్జర్వేషన్ ఉంచి అతన్ని కిడ్నాప్ చేయాలి అనే ఒక ఆలోచనతో ఒక డమ్మీ పిస్టల్ ఏదైతే ఉందో డమ్మీ పిస్టల్ తీసుకెళ్ళి దాని ద్వారా దీని ద్వారా డమ్మీ పిస్టల్ ద్వారా అతన్ని బెదిరించి వాళ్ళ కారులో ఎక్కించుకొని దూరంగా తీసుకెళ్ళి అతను అరుస్తాడేమనే ఒక రీజన్తో కొన్ని ఇంజక్షన్లు కూడా అతని మీద ప్రయోగించారు మొత్తం ఇంజక్షన్లు కూడా ప్రయోగించారు ఈ మత్తు ఇంజక్షన్లు తీసుకోవడానికి ఒక ఆర్ఎంపీ డాక్టర్ని కూడా అప్రోచ్ అయ్యి అతని ద్వారా తీసుకొని అతని దగ్గర కిట్ తెచ్చారు సో అతన్ని కూడా కంట్రోల్ తీసుకోవడం జరిగింది తర్వాత మా టీం అందరూ కలిసి వారిని ట్రేస్ చేసి పట్టుకోవడానికి పోయినప్పుడు వాళ్ళు ఈవెన్ మా పోలీస్ జీప్ని కూడా కాదని పోలీస్ జీప్ తగిలించి వాళ్ళ వెహికల్ తగిలించి పారిపోతుండగా మళ్ళీ సరౌండ్ చేసి చాలా కష్టపడి వీళ్ళందరినీ అతన్ని సేవ్ చేస్తూ పట్టుకోవడం జరిగింది అందులో ముగ్గురు దొరికే